భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తిరుపతి తిరుపతి ఎలా తిరుపతి.
ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జ్ విజయ్ చందర్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. కొత్తవలస జూ కొత్తవలస కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జి గారు విజయ్ చందర్ గారిని స్వాగతిస్తున్నాం సార్. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఇలాంటి మన చిన్న ఈ ట్రస్ట్కి ఇలాంటి పెద్ద వ్యక్తులు రావడం మీరందరూ అదృష్టం చేసుకున్నారమ్మా. ముందుగా కార్యక్రమం గురించి మాట్లాడే ముందు ముందుగా ఫ్లాగ్ హోస్టింగ్ సార్తో చేయిద్దాం సార్, ప్లీజ్.
ఇప్పుడు కొట్టండి ఆ పువ్వులు, ఆ పువ్వులు ఇప్పుడు వేసేదాన్ని. జెండా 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 పడతాయి కదా. పడాల, అన్ని వేలు పడాల. కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి.
చెప్పులు చెప్పులు తీయండి, చెప్పులు తీయండి అందరూ.
ఫర్ ది పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆ, చాలా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అంటే యాక్చువల్గా ఇది నిస్వార్థమైన సేవకి నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. రెండు వేల పదకొండు నుండి కూడా ఆయన ఈ కార్యక్రమాలు చేపట్టి కొంతమంది అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నిజంగా ఇది ఏదో ఒక ప్రచార ఆర్భాటం గురించి గాను, ఒక ప్రచార ఆర్భాటం గురించి గాను లేకపోతే ఇంకా ఏదో ఉద్దేశంతో చేసింది కాదని తెలుస్తుంది. కేవలము ఎవరైతే నిరాశ్రయులయ్యారో వివిధ కారణాల రీత్యా వాళ్ళందరినీ ఆదుకోవాలనే మానవతా దృక్పథంతో ఈ చారిటబుల్ ట్రస్ట్ నెలకొల్పడం జరిగినట్టుంది. దీనికి ఇప్పుడు ఒక ఆయన చెప్పారు, దానికి నా విధంగా ఎన్ని ర- ఏ విధంగా వీలుంటే దానికి నేను నా వరకు ఎంత మేరకు సాధ్యమైతే అది అది చేస్తాను. ఇది చేస్తూ ఈ చారిటబుల్ ట్రస్ట్ కూడా నేను ఇప్పుడు ఒక టూ థౌజండ్ రూపీస్ నా వంతు నాకు అనిపించింది. ఇప్పుడు నేను హరి గారు మీకు ఫోన్పే చేస్తాను ఇప్పుడు. Thank you అండి, thank you. చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భాన ఇంతటి మంచి కార్యక్రమానికి హరి గారు నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Thank you, thank you అండి. హరి గారు ఇప్పుడు నేను టూ థౌజండ్ పంపిస్తాను. మిగతా అది ల్యాండ్ విషయం ఏదైతే ఉందో అది మనము ప్రజాప్రతినిధులతో జిల్లా అధికారులతో కూడా చర్చించి ఒక ఎక్కడ వీలవుతుందో ఆ విధంగా మనం అది అదంటే అది మొత్తము అందరి సహకారంతో చేయాల్సింది కాబట్టి అది కూడా వీలైనంత వరకు అందరి సహకారంతో ముందుకెళ్దామని నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you very much sir. మా జాయింట్ సెక్రటరీ రవి గారు సార్, మా ట్రస్ట్ జాయింట్ సెక్రటరీ. కరోనా టైంలో రోజుకి వంద మందికి అన్నదానం చేసేవాళ్ళం సార్ మేము కరోనా టైంలో.
అవును,
అలాంటి టైంలో కొన్ని వందలాది మంది కరోనా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి చికిత్స చేసిన వ్యక్తి సార్ మా జాయింట్ సెక్రటరీ రవి గారు.
ఓకే.
పర్లేదు సార్, కూర్చోండి, చేద్దాం. మీకు వచ్చే నెల సారు నలుగురికి రేషన్ ఇస్తున్నారు మీకు. అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదాలు సారుకు ఉండాలమ్మా. ఆ, సార్, ఓకే సార్. అదే సార్. రేషన్ కార్యక్రమం మొదలు పెడదాం.
గౌరవ మా బార్ అసోసియేషన్ అధ్యక్షురాలు దేవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడికి విచ్చేసిన, ఈ వేదికలు అలంకరించిన మా జడ్జి గారు డాక్టర్ విజయ్ చంద్ర గారికి, మా తోటి న్యాయవాదులకి, ఇక్కడికి ఈ ట్రస్ట్ తాలూకా మొత్తం సభ్యులందరికీ, లబ్ధిదారులకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ఇంత మంచి అవకాశం, ఇంత సేవాగుణం, ఈ యూత్లో ఇంత ముందుకు వచ్చే తత్వాన్ని చూసి చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా అభినందిస్తున్నాను మీ అందరినీ కూడాను. సో కొడుకులు ఉండి కూడా ఇంత అనాథలు వీళ్ళని చూసుకుంటున్నారు, ఇంత చిన్న వయసు నుంచే ఈ సేవాగుణం రావడం నిజంగా వారి యొక్క పూర్వజన సుకృతం. అదేవిధంగా ఇందాక జడ్జి గారి గురించి చెప్పారు. ఏంటంటే మన కొత్తవలస జడ్జి ఒక ఇన్ని సంవత్సరాల్లోని ఇంత యాక్టివ్, చాలా ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఇయర్స్ తర్వాత, మాకేమో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇంత యాక్టివ్గా ప్రతి కార్యక్రమానికి ముందుకొచ్చి, పిలిచిన ప్రతి కార్యక్రమానికి నో అనకుండా వచ్చి ఇవన్నీ సేవా కార్యక్రమాలు అవనివ్వండి, ఏ కార్యక్రమం అయినా ముందుంటారు, ముందుండి ముందుకు నడిపిస్తారు. మమ్మల్ని ఎలా నడిపిస్తున్నారో మీ అందరూ కూడా అదే విధంగాను. సో ఇంత మంచి కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను రోజున మేము కూడా రావడం మా ధన్యంగా భావిస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి సార్కి సమయాభావం వల్ల మరి ఎక్కువసేపు మనం ఎవరు మాట్లాడకూడదు దలుచుకోలేదు. అందుకే గౌరవ న్యాయమూర్తి గారిని మన చారిటబుల్ ట్రస్ట్ను ఉద్దేశించి, అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన మా చారిటబుల్ ట్రస్ట్ను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ సేవా సంస్థ యొక్క హరి మాట్లాడుతూ పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు వంద సంవత్సరాలకి అరుదుగా వస్తుంది సార్ ఆ తేదీ, అందుకని ఆ తేదీన మేము ఇక్కడ సంస్థ స్థాపించడం జరిగింది అన్నారు. అప్పుడు తనకి ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు అని చెప్పారు. ఆ పదకొ పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు ఎలాగైతే వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుందో, మరి పద్దెనిమిది ఏళ్ళకే సేవ చేయాలనేంత భావన కూడా మరి అంత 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 మందిలో ఒకరికి వస్తుంటది, వంద మందిలో ఒకరికి వస్తుంటది. అంత చిన్న వయసులో మరి మీ అందరికీ కొడుకుగా నిలబడి, కొడుకు ఉన్నప్పటికీ కొడుకులు లేని పరిస్థితుల్లో ఉన్న మీలాంటి వృద్ధులకు కొడుకుగా నిలబడి, అలాగే ప్రాణదా ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ప్రాణదాతగా నిలబడి ప్రాణ రక్త రక్తదానం చేసి మరి ప్రాణదాతగా నిలబడ్డం, అలాగే అనాథ సేవలకి ఎవరైతే ఉన్నాయో కొడుకులా నిలబడి మేము చేస్తున్నాం సార్ అంటున్నారు. చాలా సంతోషం, ఇది అభినందనీయం. ఇది అంటే ఇంత చిన్న ఊర్లో ఇది ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా అరుదు. నేను నాలుగు నాలుగు ప్లేసుల్లో చేసి వచ్చాను, కానీ ఇలాంటి ప్లేస్లో కూడా ఇంత అంటే మానవత్వం మనలో ఉందనేది నిరూపించగలిగేది ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నప్పుడే. కాబట్టి మనందరం కూడా తగినంత సహాయం చేసే సేవా దృక్పథంతో ఉండాలి. మన తర్వాత తరాలకు కూడా ఇలా సేవా దృక్పథాన్ని అలవాటు చేయాలి. చేయడం వల్ల ఏంటంటే మరి కొడుకులుండి అశ్రద్ధ చేసిన తల్లిదండ్రులు కావచ్చు, ఎవరో లేని అనాథలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మరి చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఖచ్చితంగా మరి ఇది ఈ సంస్థని ప్రత్యేకంగా అభిన అభినందిస్తూ మరి స్థలం కోసం రిక్వెస్ట్ చేసి ఉన్నారు. అది గవర్నమెంట్కి కనుక పంపితే నేను నా వంతు రికమెండేషన్ చేసి సంఘానికి నేను చేస్తాను, నా వంతు నేను చేసి మాట్లాడతాను. ఖచ్చితంగా ఇది అభినందనీయం. ఎందుకంటే ఈ రోజులో ఎవరో స్వార్థం వాళ్ళు చూసుకునే పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళకి ఎంతో కొంత మనకున్న దాంట్లో కొంత చేసినట్లయితే, నేను ఒకటి నమ్ముతాను, మనం ఏ మంచి చేసినా చెడు చేసినా తిరిగి అది మనకే వస్తుందంట. అది నేను నమ్ముతాను. ఖచ్చితంగా మీ అందరూ కూడా మీరు సేవ చేస్తున్నారు, ఇంత మంచి చేస్తున్నారు, మీకు మీ కుటుంబాలకి ఖచ్చితంగా మంచి జరుగుద్దని చెప్పి నేను ఆశిస్తూ, మరి ఇంత గొప్ప ఇంత చిన్న వయసులో పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఇంత గొప్ప ఆలోచన వచ్చినటువంటి మీ అందరినీ నేను అభినందిస్తూ, సంస్థ సభ్యులందరినీ అభినందిస్తూ పేరు పేరున మరి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మరొకసారి మీ అందరికీ శుభాకా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సమయాభావం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మరొకసారి ఖచ్చితంగా నేను ఇక్కడ విజిట్ చేస్తాను, మళ్ళీ నేను ఇక్కడ మాట్లాడటం జరు జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే medical camp, minimum basic medical camp అనేది ఇక్కడ కండక్ట్ చేయడం కూడా గొప్ప ఈ అభినందనీయం. సో ఇప్పుడు మీకు అవసరమైనటువంటి మందులు అవి ఇక్కడ ఇస్తారు. అలాగే మీకు వృద్ధులకు రావాల్సినటువంటి పెన్షన్స్ గవర్నమెంట్ వారి నుంచి వచ్చేవి అందరికీ సవ్యంగా అందుతున్నాయా లేదా? ఏమా అందరికీ పథకాలు అందుతున్నాయా? అందాల్సినవి ఎవరికైనా అందనట్లయితే మా
కార్యక్రమం ముగించే ముందు కార్యక్రమం ముగించే ముందు మేడం గారి చేతుల మీదుగా, శ్రీనివాస్ గారి చేతుల మీదుగా సార్కి చిన్న ఫెర్టిలేషన్ చేయవలసిందిగా కోరుచున్నాం. ఆ, సార్. కృష్ణ గారు.
లోపల లోపలికి ఇప్పుడే ఇప్పుడే సార్ మీరు.
Thank you very much sir. మీ చేతుల మీదుగా.